Day by day day by day time ఎంత చేంజ్ అవుతుందో మనందరి లైఫ్ స్టైల్లో కూడా చాలా మార్పులు అయితే వస్తున్నాయి. మనం తినే ఫుడ్ కావచ్చు, అవలంబిస్తున్న విధి విధానాలు కావచ్చు, మొత్తం చేంజ్ అయిపోయినాయి. దీని కారణంగా చాలా మంది హెల్త్ ఇష్యూస్ని ఫేస్ చేస్తుంటే ఇంకా చాలా మంది కొన్ని పర్సనల్ ఇష్యూస్ని ఫేస్ చేస్తూ వారిలో వారే బాధపడుతున్నారు. ఈ ఇష్యూస్లో ముఖ్యమైనది చెప్పుకోవాలంటే శృంగారం అన్నమాట. చాలా మంది శృంగారం సమస్యని ఫేస్ చేస్తూ వారిలో వారే ఎవరికి చెప్పుకోకుండా బాధపడుతున్నారు అనమాట. కొందరికైతే హార్డ్నెస్ సమస్య ఉండడం, కొందరికి ఆ టైం కౌంట్ లేకపోవడం, కొందరికైతే వెంటనే అవుట్ అయిపోవడం అండ్ థిన్ గా ఉండడం, ఇవన్నీ చాలా ఇష్యూస్ ని ఫేస్ చేస్తూ ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేక, డాక్టర్ ని డైరెక్ట్ గా కలవలేక చాలా మదనపడుతూ వారిలో వారే సతమతం అవుతున్నారు. సో వారి సమస్యలను తీర్చడానికి laven అనే కంపెనీ వాళ్ళు జోస్ అనే ఈ ఆయుర్వేదిక్ టాబ్లెట్స్ ని తీసుకొచ్చి ఇవి తీసుకోవడం ద్వారా తొందరగా అవుట్ అవ్వడం అనే సమస్య తీరిపోతుంది. అలాగే హార్డ్నెస్ అవ్వకపోవడం, థిన్ గా ఉండడం అండ్ ఎరెక్షన్ కాకపోవడం, ఇవన్నీ చాలా ఇష్యూస్ ఉంటాయి కదా, ఇవన్నీ అయితే మటుమాయం అయితే అయిపోతాయి. ఈ టాబ్లెట్స్ తీసుకోవడం ద్వారా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు అండ్ ఇవి hundred percent vegetarian and hundred percent ayurvedic అన్నమాట. ఇందులో ఆకరకర, ఎలావెరా, పిల్పి, తాజ్, లవాంగ్, హింగ్లు, కూచ్ బీజ్, కేసర్, ఉత్తరాఖండ్ ఇలాంటివి అన్ని ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ ఉండడం వల్ల ఇవి మన స్ట్రెంత్ అయితే ఇంకా ఇంప్రూవ్ చేస్తుంది. వీటిని తీసుకోవడం ద్వారా సిమెన్ క్వాలిటీ పెరుగుతుంది, అలాగే స్పర్మ్ కౌంట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అండ్ ఫర్టిలిటీ ఛాన్సెస్ అయితే ఎక్కువగా అయితే ఇంప్రూవ్ అవుతాయి అన్నమాట. ఈ టాబ్లెట్స్ ని శృంగారంలో పాల్గొనడానికి మూడు గంటల ముందు పాలలో వేసుకొని తీసుకోవాల్సి ఉంటుంది. ఈ టాబ్లెట్స్ తో పాటు laven కంపెనీ వాళ్ళు జాస్ మసాజ్ ఆయిల్ అనేది దీన్ని కూడా తీసుకొచ్చారు. దీనిని వన్ అవర్ కి బిఫోర్ శృంగారంలో పాల్గొనడానికి వన్ అవర్ కి బిఫోర్ ఇట్లయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో that మీకైతే కొంచెం రిలీఫ్ ఉంటుంది అండ్ మీకున్న ఇష్యూస్ అయితే క్లియర్ అయిపోతుంది అనమాట. వీటికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ కావాలంటే laven కంపెనీ వాళ్ళ వెబ్సైట్ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేశాను, అలాగే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా. సో ఒకసారి ఆ వెబ్సైట్ ని విజిట్ చేయొచ్చు, లేకుంటే ఆ కాంటాక్ట్ నెంబర్ ని కాల్ చేసి మీరైతే మరిన్ని వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్ వచ్చేసి laven కంపెనీ వెబ్సైట్ తో పాటు అమెజాన్ లో కూడా అందుబాటులో ఉన్నాయి. వాటికి సంబంధించిన లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. వీటి range of cost around six hundred నుంచి సెవెన్ హండ్రెడ్ మధ్యలో ఉంటుంది అండ్ చాలా యూస్ఫుల్ గా అయితే ఉంటాయి అన్నమాట. సో మీలో ఎవరికైనా ఈ ప్రోడక్ట్స్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో అమెజాన్ లింక్ ఉంటుంది కదా, సో దాన్ని క్లిక్ చేసి మీరైతే కొనుక్కోవచ్చు.